అతని అడుగులు పేదల అభ్యున్నతి వైపు, ఆయన ఆలోచనలు సంక్షేమాభివృద్ధి వైపు. ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్ చేతిలో పెడుతున్న పెద్ద కొడుకు, పేదరికంపై యుద్ధానికి చదువనే ఆయుధాన్ని ఇస్తున్న నాయకుడు, నవరత్నాలతో కష్టాలు కన్నీళ్లు తుడుస్తున్న పేదింటి పెద్దన్న, అక్కా చెల్లి అవ్వా తాత అంటూ నోరారా పిలిచే ఏకైక ముఖ్యమంత్రి, బీసీలను బ్యాక్ బోన్ క్లాస్గా మారుస్తూ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రవర్ణ పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్న జననేత, సంక్షేమంతోనూ అభివృద్ధి సాధించవచ్చని నిరూపిస్తున్న టార్చ్ బేరర్, మరణించిన ప్రజల గుండెల్లో బతికుండాలన్నదే ఆయన కల. పేదలకు మంచి చేసే విషయంలో ఎవ్వరి మాట విననంటారు. విశ్వసనీయత అనే బ్రాండ్ నేమ్తో మరోసారి జనంలోకి వెళ్తున్నారు. ప్రత్యర్థులంతా ఏకమైనా ఎన్నికల యుద్ధంలో గెలిచేది తానేనంటూ ధీమాగా చెబుతున్నారు. ఆయనే ఏపీ సీఎం వైఎస్ జగన్. ఎన్నికల పోరు తుది దశకు వచ్చిన సందర్భంగా TV9కి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎన్నో ప్రశ్నలు, మరెన్నో సమాధానాలు. జగన్కు ఎందుకు ఓటు వేయాలి? పథకాలు గెలిపిస్తాయా? అభివృద్ధి మాటేమిటి? చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై తన వైఖరి, తెలంగాణ రాజకీయాలపై జగన్ ఆలోచనలు, కుటుంబంలోని గొడవలు, షర్మిలతో విభేదాలు, ఇలా ఎన్నో ప్రశ్నలకు సీఎం జగన్ తనదైన శైలిలో సమాధానాలిచ్చారు. ఆద్యంతం అద్భుతంగా సాగిన ఈ ఇంటర్వ్యూ ప్రస్తుతం యూట్యూబ్లో, సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అవుతోంది. జగన్ ఇవన్నీ ఎప్పుడో చెప్పాల్సింది. ఇది కాని జనాల్లోకి వెళ్లిపోతే న్యూట్రల్గా ఉండేవారిలో మద్దతు కూడగట్టుకోవడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రతి అంశంపై ఆయన స్పందించారు. ఆ హైలైట్స్ ఏంటో చూద్దాం. రిలేషన్స్ లో రాజకీయాలు చొరబడితే కుటుంబాల్లో కల్మషం వస్తుందని సీఎం జగన్ చెల్లెలు షర్మిల వ్యవహారంపై స్పందించారు. కుట్రకోణంలో ఉండే చంద్రబాబు ఆ వివాదాన్ని మరింత రెచ్చగొట్టారని, కుటుంబ సభ్యులకు రాజకీయాల్లో ఛాన్స్ ఇస్తే బంధుప్రీతి, అవినీతి ఆరోపణలు తప్పవని, ఎన్నికలయ్యాక షర్మిల స్టాండ్ ఏంటో తెలుస్తుందని చెప్పారు జగన్. ఒకే కుటుంబం నుంచి ఒకే తరం వాళ్లు రావడం వల్ల మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందన్నారు. బీజేపీ విషయంలో తనకు సాఫ్ట్ కార్నర్ ఏమీ లేదని, వ్యతిరేకించే విషయాల్లో ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని జగన్ స్పష్టం చేశారు. హైదరాబాద్ లాంటి నగరం ఆంధ్రప్రదేశ్లో లేకపోవడం దురదృష్టమని, రాష్ట్రంలో ప్రస్తుతం చేపడుతున్న అభివృద్ధి పనుల వల్ల వచ్చే 10 ఏళ్లలో విశాఖ నగరం హైదరాబాద్, బెంగళూరుతో పోటీ పడే స్థాయికి ఎదుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు సీఎం జగన్. అగ్రగామి పారిశ్రామికవేత్తలంతా వైజాగ్ను తమ నెక్స్ట్ ఫిన్టెక్ క్యాపిటల్గా చూస్తున్నారని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా తాము అడ్డుకోవడం వల్లే ఆగిందని సీఎం జగన్ గుర్తు చేశారు. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేస్తామని పునరుద్ఘాటించిన జగన్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి విశాఖ నుండి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఏపీలో చేపడుతున్న విధానాల్ని దేశమంతా అనుసరిస్తోందని, Is of doing business లో నంబర్ 1 పొజిషన్లో కొనసాగుతున్నామని, ఉచిత వైద్యం, మెడికల్ కాలేజీల నిర్మాణం, కొత్తగా 4 పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు నిర్మిస్తున్నామన్నారు. క్వాలిటీ చదువులు అందించడం అభివృద్ధి కాదా? బడికి వెళ్లే పిల్లలకు ట్యాబులు ఇస్తారని ఎవరైనా ఊహించారా? అమ్మఒడి పేరుతో పాఠశాలలకు కొత్త రూపు తీసుకురాలేదా? అలాగే ఇంటి వద్దకే పెన్షన్, ఇంటి వద్దకే రేషన్, 14 ఏళ్లలో ఏ రోజైనా ఇలాంటి అభివృద్ధి జరిగిందా అంటూ సీఎం జగన్ ప్రశ్నించారు. బాబాయ్ హత్య కేసును ఒక రాజకీయ అంశంగా మార్చి రాజకీయంగా ఒక వ్యాక్యూమ్ సృష్టించే ప్రయత్నం చేశారని జగన్ అన్నారు. కేసును తప్పుదారి పట్టిస్తూ వాళ్లే కోర్టును ఆశ్రయించారని వివరించారు. ఈ ఎన్నికను కడప సెంట్రిక్ గా మార్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఎన్నికల్లో అది ఎటువంటి ప్రభావం చూపదని చెప్పారు జగన్. తెలంగాణ రాజకీయాల్లోకి అడుగుపెట్టేందుకు ఆసక్తి ఉందా అన్న ప్రశ్నకు సూటిగా సమాధానమిచ్చారు జగన్. తాను పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై దృష్టి సారించినట్లు తెలిపారు. తన జీవితం చాలా చిన్నదని, ఈ జీవిత కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చిరకాలం మిగిలిపోయేలా సంక్షేమం, అభివృద్ధి చేసి జనం గుండెల్లో స్థానం సంపాదించుకుంటే చాలన్నారు. అంతే తప్ప ఎక్కడెక్కడికో వెళ్లి ఏమేమో చేయాలన్న ఉద్దేశం తనకు లేదన్నారు. పవన్ కళ్యాణ్ గురించి తాను చాలా తక్కువగా మాట్లాడతానని, ఆయన్ను దత్తపుత్రుడు అనడానికి కారణం చంద్రబాబు పాపాల్లో పవన్ కూడా భాగస్వామి కాబట్టే అని స్పష్టం చేశారు జగన్. రాజకీయాల్లో ఉన్నా లేకున్నా క్యారెక్టర్ మంచిగా ఉండాలి, ఉంటే ఇంకా ఎక్కువగా ఖచ్చితత్వంతో ఉండాలి, రోల్ మోడల్గా ఆదర్శవంతంగా జీవితం ఉండాలని, అందుకే పవన్ పెళ్లిళ్ల అంశాన్ని తెరపైకి తెస్తానని తెలిపారు. ఇలాంటి వ్యక్తిని రోల్ మోడల్గా తీసుకుంటే దేశం ఏమైపోతుందని, అక్కా చెల్లెళ్ల జీవితాలు ఏమైపోతాయో ఒక్క ఆలోచన చేయండని చెప్పే ఉద్దేశమే తప్ప వేరొకటి లేదని పవన్ కళ్యాణ్ మీద పెళ్లిళ్ల విమర్శలకు క్లారిటీ ఇచ్చారు జగన్. తమ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆంధ్రప్రదేశ్లో అదనంగా 2,31,000 ఉద్యోగాలు సృష్టించామని, ప్రైవేటు పరిశ్రమల్లో 75% ఉద్యోగాలు స్థానికులకే దక్కేలా చర్యలు తీసుకున్నామని, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయాల్లో 1,35,000 మంది పనిచేస్తున్నారని, వైద్య రంగంలో మరో 54,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని, అలానే ఎంఎస్ఎంఈలో అదనంగా 20 లక్షల మందికి ఉపాధి దొరికిందని తమ ప్రభుత్వంలో ఉద్యోగాల గురించి జగన్ వెల్లడించారు. ఇక సోషల్ మీడియాలో వచ్చే మీమ్స్ పై కూడా స్పందించారు జగన్. తనది చిన్న జీవితమని, తనకంటూ ప్రత్యేకించి ప్రైవేట్ లైఫ్ ఏమీ ఉండదని, పబ్లిక్ లైఫ్, ప్రైవేట్ లైఫ్ అంతా ఒక్కటే అన్నారు. తనకు తన భార్య వైఎస్ భారతి, తన పిల్లలు హర్షారెడ్డి, వర్షారెడ్డి అంటే అమితమైన ప్రేమ అని ఈ సందర్భంగా అంతరంగంలోని భావనను వ్యక్తం చేశారు. అప్పుడప్పుడు సమయం దొరికినప్పుడు ఓటీటీ మాధ్యమాల్లో నెట్ఫ్లిక్స్లో సినిమాలు చూస్తూ ఉంటానన్నారు. ఇదే తన ప్రపంచమని స్పష్టం చేశారు. అలాగే సామాజిక మాధ్యమాల్లో జరిగే ట్రోల్స్, మీమ్స్ ను అస్సలు చూడనని, వాటిని పట్టించుకోనని, అంత సమయం కూడా ఉండదని సున్నితంగా నవ్వుతూ సమాధానమిచ్చారు. మొత్తం మీద జగన్ తన రాజకీయ జీవితంలో ఇప్పుడు TV9కి ఇచ్చిన ఇంటర్వ్యూనే the best అంటున్నాయి రాజకీయ వర్గాలు.